గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే, సో మిగిలిన పోస్టుల భర్తీ ప్రక్రియ ఎప్పుడు, జీపీఓ సంబంధించినటువంటి రిజల్ట్ ఏదైతే ఫలితాలు ఉన్నాయో సో మనకు నిన్ననే ఇవ్వడం జరిగిందండి. దాదాపుగా పదకొండు వేల పోస్టులకు గాను మూడు వేల ఐదు వందల యాభై మంది మాత్రమే ఎంపిక అవ్వడం జరిగింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ పరిపాలనా అధికారి పోస్టుల భర్తీకి ఈ నెల ఇరవై ఐదున నిర్వహించినటువంటి పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. మొత్తం మూడు వేల ఐదు వందల యాభై మంది పూర్వపు విఆర్ఓ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ మరియు విఆర్ఏ విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ అభ్యర్థుల యొక్క పరీక్షకు సంబంధించినటువంటి ఎంపికైనట్లుగా అధికారులు తెలిపారు. ఎంపికైన అభ్యర్థుల ర్యాంకులు సంబంధిత అధికారులు వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓ పోస్టులు ఉండగా మూడు వేల ఐదు వందల యాభై మంది మాత్రమే ఎంపికయ్యారు ప్రస్తుతం మాత్రం. మరి ఆ పదివేల మంది పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓ పోస్టులు ఉంటే మరి మూడు వేల ఐదు వందల యాభై పోస్టులు మాత్రమే భర్తీ చేశారు. మిగతా పోస్టులు అవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదండి. మరి ఎందుకు ఈ పోస్టులు అంత ఇంపార్టెంట్ సార్ అంటే, భూభారతి చట్టం తీసుకొచ్చారు. ఈ భూభారతి చట్టం ప్రకారము ఏదైతే అర్హులైనటువంటి రైతులు ఉన్నారో, సొంత భూమి కలిగి ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారికి పాస్ పట్టా బుక్, పాస్ పుస్తకం అంటారు కదా, సో పట్టాదారులుగా ఆ గతంలో మనకి ధరణి ఉండేది వెబ్సైట్, ఈసారి భూభారతి అనే పేరుతో తీసుకురావడం జరిగింది. నియర్గా అధికారులే దీనికి సంబంధించినటువంటి వ్యవహారం మొత్తం చూసుకుంటారు. ఇప్పుడు రైతులు దీనికి సంబంధించినటువంటి మండలాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా ఇక్కడ మనకు అధికారులే మనకు గ్రామంలో వచ్చి ఇట్లా చేస్తారన్నమాట. అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పేదలకు, రైతులకు, అదేవిధంగా ప్రతి ఇంటికి అర్హులైన అభ్యర్థులందరికీ చేరాలనే ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామీణ పరిపాలన అధికారులను నియమించడం జరిగింది. ఇప్పుడు ఈ మూడు వేల ఐదు వందల యాభై పోస్టు ఉన్నాయో, ఈ మూడు వేల ఐదు వందల యాభై పోస్టులు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పాత పాతవి అండి. ఏదైతే పాత నోటిఫికేషన్, పాత విఆర్ఓ విఆర్ఏలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఎగ్జామ్స్ మళ్ళీ నిర్వహించి వీళ్ళని సెలెక్ట్ చేశారు. ఓకేనా? వీళ్ళు సెలెక్ట్ అయ్యారు. మళ్ళీ ఇప్పుడు ఏంటిదంటే మిగతా ఏదైతే వేకెన్సీస్ ఉన్నాయో ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ఏదైతే పోస్టులు ఉన్నాయో, జిల్లాల్లో ఉన్నటువంటి పోస్టులు ఏదైతే ఉన్నాయో అవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా దీనిని నిర్వహించాలి అనేసి ప్రభుత్వం ఈరోజు ఒక సందిగ్ధంలో ఉన్నది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ నిర్వహించాలా లేదని ఖచ్చితంగా నిర్వహిస్తారు. ఇక ఫైనల్ ఆ విషయం ఏంటిదంటే కావాల్సిందే, ఇప్పుడు గవర్నమెంట్కి కావాల్సిందే, ప్రభుత్వానికి కావాల్సిందే అది. లేకపోతే ఆ స్కీమ్స్ మొత్తం ఎట్లా జరుగుతాయి మరి? ఈ ఈ మొత్తం భూభారతి తీసుకురావచ్చారు కదా, దీనికి సంబంధించినటువంటి ఎలా జరుగుతుంది అంటే ఖచ్చితంగా కావాల్సింది కాబట్టి ప్రత్యేకంగా ఈ పోస్టులు మాత్రం నియమించడం జరుగుతుంది. కనుక అభ్యర్థులు మీరు సో ఇప్పటికీ కూడా ప్రిపరేషన్ లేకపోతే కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వస్తాయి. సో మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ప్రతిరోజు మేము డైలీ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం. సో మీకు అవసరమైన టాపిక్స్ మాత్రమే ఎంపిక చేసి అనవసరమైన దాన్ని స్కిప్ చేస్తున్నాం. సో ఖచ్చితంగా మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయనేసి మా వీడియోస్ మేము కోరుకుంటున్నామండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.